ఇక బిడ్డని మీరు ముట్టండి, స్వస్థపరచండి నాయన. ఏమైతే బిడ్డ బాధపడుతుందో నీకు తెలుసు నా తండ్రి నాయన.
అవును దేవా, స్తోత్రం స్తోత్రం.
మీరు దయతో జ్ఞాపకం చేసుకొని తండ్రి నాయన స్వస్థపరచుటకు నా తండ్రి నాయన బిడ్డ నా ప్రభ మీరు ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను.
అవును తండ్రి.
నడుము నుంచి అరకాలు వరకు సంపూర్ణ స్వస్థత ఇస్తున్నాములో దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అవును అవును అవును
వందన. ఇక్కడ నాయన నీ విత్తనములు విత్తుచుండగా నా తండ్రిగా ప్రభ నా తండ్రి
అవును తండ్రి.
అవును యేసయ్య, స్తోత్రం.
వీరందరూ కూడా నా తండ్రి నాయన రక్షించబడేట్లుగా సహాయం చేయండి నాయన.
అవును అవును
వీరి ఆత్మలు నాయన ప్రభ నీ చేతులకు అప్పగిస్తున్నాము తండ్రి నాయన. వీరి ఆత్మలు రక్షించబడేటట్లుగా సహాయం దయచేయండి.
సహాయం అవును తండ్రి, అవును తండ్రి నాయన.
ఒక ఒకనొకప్పుడు మమ్మల్ని అడుగుతావు నాయన తండ్రి నాయన, నీకు తెలిసిన వారికి సువార్త చెప్పావు అని తండ్రిగా మరి నాయన నీకే అప్పగిస్తున్నాం.
అవును తండ్రి.
వీరికి నీ మాటలు చెప్పి ఉన్నాం తండ్రి.
అవును తండ్రి. అవును తండ్రి.
ఒకనొక సమయంలో ఫలింపచేసి ఓ జగత్ పునాది వేయబడకుండా క్రీస్తులు ఎవరైతే ఏర్పాట్లో ఉన్నారో వారందరిని కూడా రక్షించమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
అవును తండ్రి. అవును తండ్రి. అవును తండ్రి. అవును తండ్రి.
మరి ముఖ్యంగా ఏ బిడ్డను మీరు ముట్టి స్వస్థపరచమని, చక్కగా దిగ్గున లేచి తన పనులు తను చేసుకునేలాగా శక్తిని అనుగ్రహించండి నాయన.
అవును తండ్రి. అవును తండ్రి.
ఎప్పుడైతే నమ్మికతో ప్రార్థన చేస్తామో అయా నమ్మిక ద్వారా అనేక కార్యాలు చూడగలము కాబట్టి నాయన బిడ్డను మీరు ముట్టి లేవనెత్తి నడిపించి మహిమ పొందమని యేసు శక్తి గల ప్రార్థించి స్తుతించి అడిగి మా ప్రియ పరలోకపు తండ్రి గారు.
అవును తండ్రి యేసయ్యా. అవును తండ్రి, చేస్తావు తండ్రి.